మాకు దగ్గరలో ఒక మెడికల్ కాలేజ్ ఉందండి. ఆ గర్ల్స్ ఒక 5 మెంబర్స్ మా ఫ్లాట్స్లో ఉంటారు. ఈ అమ్మాయిలు నైట్ 9, 9:30 అయితే స్టార్ట్ చేస్తారు డ్రింక్ చేయడము. చేసి 12, 12:30 వరకు, ఒకరోజు 1 వరకు కూడా గొడవ గొడవ చేస్తారు. ఆ ఫ్లాట్స్లో అందరికి డిస్టర్బెన్స్ కాబట్టి కంప్లైంట్ చేశారు. చేస్తే మొన్న పిలిపించేసేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇస్తే వీళ్ళు మారకపోగా వీళ్ళ బాయ్ ఫ్రెండ్స్కి కూడా కాల్ చేసి మొత్తం కలిసి ఆ డ్రింక్స్ అన్ని తీసుకొని ఫుడ్ అంతా తీసుకొని ఈ అపార్ట్మెంట్స్ చుట్టూ ఖాళీ సైట్స్ ఉంటాయి కదా, కంపలు చెట్లు ఉంటాయి కదా, నైట్ వాటిల్లోకి వెళ్ళిపోయేసేసి అక్కడ కూర్చొని తాగి తిని వస్తున్నారు. ఇంక ఇది చూసి పోలీసులు కంప్లైంట్ చేశారు. పోలీసులు వస్తే ఆ పెట్రోలింగ్ వచ్చిన వెహికల్ వినగానే అసలు పారిపోవడం స్టార్ట్ చేశారు. అయినా కూడా పోలీసులు నలుగురు అమ్మాయిల్ని ఆరుగురు అబ్బాయిల్ని పట్టుకొని వచ్చారు. నిజంగా ఆడపిల్లల్ని కన్న పేరెంట్స్ సిగ్గుపడాలండి. ఇటువంటి సంస్కారం లేని కూతుర్ని కనేసేసి.